శ్రీ మాత్రే నమః. ఫైనలీ మా కదంబం చెట్టుకి పువ్వులు పూసాయి, వచ్చాయి ఈ రోజుకి. మా గార్డెన్లోనే, అంటే మా ఫ్లాట్లో నాగలక్ష్మి గారు అని ఉన్నారు, ఆవిడ వేశారు ఈ మొక్క. చూడండి ఎంత బాగా వచ్చాయో, మొక్క నిండా పువ్వులే. ఇంకా పూయలేదు, కొన్ని పూసాయి, కొన్ని పూయలేదు. అమ్మవారికి మొదటి శుక్రవారం పెట్టుకోవడానికి ఇలా చూడండి, ఆ కిరణాలతోటి, ఆ సూర్యకిరణాలు ఆ పువ్వు చెట్ల మీద పడి ఎంత అందంగా ఉందో ఆ చెట్టు. నేను కోసుకోవడం నాకు కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. చాలా బాగున్నాయండి ఇగోటండి పువ్వులు. ఇవన్నీ అమ్మవారి పాదాలకై వచ్చాయి. అయితే ఇప్పుడు మా అమ్మ కూడా ఉంది, ఆవిడకి చాలా ఇష్టం పువ్వులు అవి అంటే. ఒకసారి చూపిద్దామని తీసుకొని వచ్చాను కిందకి. ఇంకా చూడండి చెట్టు నిండా కొన్ని పూసాయి, ఇంకా కొన్ని పూయలేదు మాట.
అందించుకో,
ఒక
అందించు.
చిన్న పిసరు కర్ర పిసరు ఉంటే బాగుండు.
అందింది రోయ్, అందింది రోయ్.
ఇది రాలిపోయినట్టు అయిపోయింది.
విడుతున్నానమ్మా, ఇంకా విడాలి అవి. ఇది చూసావా, సగం సగం ఇది సగం విడింది, ఇంకా సగం.
మొత్తానికి అమ్మ చేతితో అమ్మవారికి పువ్వులు తీసుకున్నాను అనమాట. ఇది.